Welcome to V C N channel.
అసలు ఫుల్ ఇన్ఫర్మేషన్ లేదు నాన్న. ఇన్ఫర్మేషన్ మర్చిపోయారంట, ఈరోజు ఇచ్చారు, వచ్చా.
అందరూ వచ్చేసేయండి అమ్మా, అందరూ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చేసేయండి.
అటు.
వీధి, venkatagiri టౌన్. దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో సందర్భంగా శ్రీ కాత్యాయని దేవి అమ్మవారికి మరియు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అభిషేక కార్యక్రమాలు, సాయంత్రం విశేష అలంకరణ కార్యక్రమాలు, అలాగే విశేష హారతి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క పూజా కైంకర్యాల్లో అంతా కూడా భక్తులు పాల్గొని స్వామివారు మరియు అమ్మవారిని దర్శించుకుని వారి వారి కోరికలను కోరుకుంటూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉభయదాతల యొక్క చేత నిర్వహించబడతాయి. వారికి వారి కుటుంబానికి స్వామివారి యొక్క మరియు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క పూజా కైంకర్యాలన్నీ కూడా భక్తుల ద్వారా ఈ యొక్క కైంకర్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. వారికి కూడా స్వామివారి యొక్క మరి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణ. ఈరోజు కాత్యాయని దేవికి సరస్వతీ దేవి అలంకారం మరియు వెంకటేశ్వర స్వామికి బలరామ అవతారం చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని తిలకించి వారి వారి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణాయ.
హరిహర క్షేత్రం, కనకమ్మ వీధి, వెలిసినటువంటి శ్రీ కాత్యాయని సమేత కైలాసనాథ స్వామి మరియు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు మన ఈ దే నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా శ్రీ కాత్యాయని అమ్మవారికి మరియు కళ్యాణ వెంకటేశ్వర స్వామికి మన మణికంఠ స్వామివారి ద్వారా స్వామివారికి అమ్మవారికి అలంకరణలు చాలా చక్కగా చేస్తున్నారు. అదేవిధంగా హరిస్వామి ఇవంతా కూడా మన ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయ సహకారార్థంతో ఈ యొక్క ప్రతిరోజు కూడా అమ్మవారికి స్వామివారికి అలంకరణ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ రోజులో భాగంగా శ్రీ కాత్యాయని అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ మరియు శ్రీ వెంకటేశ్వర స్వామికి బలరామ అలంకరణతో ఈరోజు చాలా చక్కగా స్వామివారు అందరు భక్తులందరూ కూడా దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మదనాంచారమ్మ దగ్గర కూడా శ్రీ అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారికి ఈరోజు ఇక్కడ చేయటం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ హరిహర క్షేత్రం నందు ఈ ఆలయ కమిటీ అయినటువంటి జయశాస్త్రి గారు, పెద్దలైనటువంటి వారు అందరూ కూడా సహాయ సహకారాలతో పాటు మన అర్చకుల సహాయంతో, భక్తుల సహాయంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. భక్తుల యొక్క కొలిచిన వారి కొంగు బంగారం అన్నటువంటి శ్రీ హరిహర క్షేత్రం అనేది మన వెంకటగిరిలో మన ఇక్కడనే ఉండేది. ఆ ఇద్దరు కూడా కుటుంబ సమేతంగా ఇక్కడ ఉంటూ వచ్చిన భక్తులందరూ కూడా వారి కోరికలన్నీ కూడా తీస్తున్నారు. కాబట్టి భక్తులు వచ్చి స్వామి అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు పాత్రలని కోరుకుంటున్నారు.